పండగ అంటేనే మనకు ఫస్ట్గా గుర్తొచ్చే స్వీట్ చక్కెర పొంగలండి. ఈరోజు ఆ రెసిపీనే కొలతలతో ఎలా చేయాలో చూపిస్తున్నాను. దీనికోసం ఫస్ట్ మనమైతే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి త్రీ ఫోర్త్ గ్లాస్ వరకు మనము పెసరపప్పు వేసుకోవాలండి. ఖచ్చితంగా దీన్ని లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. ఇవి బాగా వేగడానికి ఎయిట్ మినిట్స్ టైం పడుతుందండి. బంగారు రంగు వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇదే కప్పులో మనము త్రీ ఫోర్త్ వరకు బియ్యము వేయించుకున్న పెసరపప్పు తీసుకొని వాష్ చేసుకోవాలి. అలాగే టూ కప్స్ వరకు వాటర్ వేసి హై ఫ్లేమ్లో మాత్రమే విజిల్స్ త్రీ విజిల్స్ రానివ్వాలండి. మెత్తగా అవ్వనివ్వకూడదు అన్నంని, కాబట్టి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులో పాకం కోసము వన్ ఫోర్త్ బెల్లం తీసుకుంటే త్రీ ఫోర్త్ వరకు చక్కెర తీసుకోవాలండి. అలాగే వన్ ఫోర్త్ వరకు వాటర్ వేసుకోవాలి. అంతే. దీన్ని మనము బాగా కరిగించుకోవాలండి. అలాగే కొంచెం లేత పాకం కంటే కూడా కొంచెం ఎక్కువ పాకం వస్తే సరిపోతుంది. మరీ ముదురు పాకం అవసరం లేదండి. లేత పాకం కంటే కొంచెం ఎక్కువగా వస్తే సరిపోతుంది. ఇలా పాకం తయారు చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ ప్రెషర్ వచ్చిన తర్వాత అన్నంని ఒక్కసారి ఊరికే అలా కలబెట్టాలి. మెత్తగా దాన్ని స్మాష్ చేయకూడదు. మెతుకులు మెతుకులుగా ఉంటేనే బాగుంటుందండి. తర్వాత మనం పాకం పట్టుకున్నాం కదా, వాటిని ఫిల్టర్ చేసి వేసుకోవాలి. అంతే. సో ఇలా బాగా కలిపేసుకొని మనము ఈ బె పాకం అంతా కూడా రైస్కి పట్టి దగ్గర పడేంత వరకు మనము ఉడికించుకోవాలండి. కొంచెం లో టు మీడియం మధ్యలో పెట్టుకొని ఉడికించుకుంటే బాగుంటుంది. అలా ఉడికే మధ్యలో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు గీ వేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఈ చక్కెర పొంగలికి నెయ్యి ఎంత బాగా పడితే అంత రుచి వస్తుందండి. చాలా బాగుంటుంది. సో ఇలా కలపెట్టుకున్న తర్వాత మనము కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలండి. మీకు నచ్చితే కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇలా ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మధ్య మధ్యలో మనము కలపెట్టుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుందండి. ఇక్కడ మాత్రం మనము జాగ్రత్తగా నిదానంగా లో టు మీడియం పెట్టుకుని ఉడికించుకుంటూ మధ్యలో కలిపెట్టుకుంటూ ఉండాలండి. లాస్ట్ ఫైనల్లో ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ వరకు గీ వేసేసుకొని కలపెట్టుకొని పక్కకు పెట్టుకోవాలండి. అంతే. తర్వాత ఇందులోకి కొంచెము మనము డ్రై ఫ్రూట్స్ వేసుకుంటాం కదా, దానికోసం నేనైతే ఇలా తిరువాత వేసుకునే ప్యాన్లో ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ వరకు గీ తీసుకొని జీడిపప్పు, ద్రాక్ష, బాదం పప్పు కూడా వేపుకొని ఇందులోకి వేసేసుకున్నానండి. అంతే. సో ఇలా వేసుకున్న తర్వాత కలిపెట్టేసుకుంటే మన చక్కెర పొంగల్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మా స్టైల్లో ట్రై చేసి చూడండి, ఎలా అనిపించిందో కూడా చెప్పొచ్చు. సో మాకైతే బాగా నచ్చిందండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you.